హాయ్ అండి, welcome back to my channel. ఖాళీ బిర్యానీ బాక్స్తో కొన్ని టిప్స్ అండి. మనం ఇవన్నీ ఖాళీ బిర్యానీ బాక్స్తో చేశాను. ఖాళీ బిర్యానీ బాక్స్ ఒకటి తీసుకొని దాన్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి చూడండి, మనం బాక్స్ జ్యువెలరీ బాక్స్లో పెట్టేస్తూ ఉంటాము, వెతుక్కోవాలి. అవి వెతుక్కునే పని లేకుండా ఇలా బాక్స్ ఉంటుంది కదా, ఖాళీ వేస్ట్ బాక్సులన్నీ పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ప్రతిదీ వేస్ట్ అవ్వకుండా ఇలా చాలా చేయొచ్చండి. మీరు ఎన్ని జ్యువెలరీ ఉంటే అన్ని తీసుకోండి పీసులు. నేనైతే ఫోర్ తీసుకున్నాను. మీ జ్యువెలరీ సైజుని బట్టి కట్ చేసుకోండి, స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. జ్యువెలరీ సైజుని బట్టి కట్ చేసుకున్న పీసుల్ని ఇలా హోల్ పెట్టుకున్నాను. ఇలా హోల్ పెట్టుకున్నానండి. ఇవి కొంచెం మనకు ఇంట్లో అగరత్తులు ఉంటాయి కదా, అగరత్తులతో హోల్ పెట్టుకుంటే హోల్ అయిపోతుంది వేడి చేసి. తర్వాత జ్యువెలరీ పెట్టేసుకుందాం. చూడండి ఎలా వచ్చిందో. అలా ఎన్ని పీసులు ఉంటే అన్ని పీసులు పెట్టుకోండి. నేను మొత్తం ఇలా సెట్ చేసేసుకున్నాను. చూడండి, మొత్తం త్రీ కూడా పెట్టేశాను. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనం వెతుక్కునే పని ఉండదు, ఏ సెట్కి ఆ సెట్ నీట్గా ఉంటుంది. పైగా ఇవి వచ్చేసి కలిసిపోకుండా ఒకటి షేడ్ అయిపోయినా మిగతాయి కూడా పాడైపోతాయి, అన్నీ కలిపేస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మిగతా ఖాళీ బాక్స్ ఉంది కదండి, అది కట్ చేసుకున్నాను. పిల్లల టిక్ టాక్స్ ఉంటాయి కదా, వాటి కోసము ఇవి కట్ చేసుకొని చాక్తో హోల్ పెట్టేసుకొని టిక్ టాక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి మనం టిక్ టాక్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదండి, దాటికోసమే ఇవి ఇలా పెట్టుకుంటే ఇంకా ఎక్కడికి పాడవు. నెక్స్ట్ వచ్చేసి మనకి పిల్లలకి మా పాపయి వచ్చేసి జడ కుచ్చులు ఉంటాయి కదండి, జడకు పెట్టుకుంటాము, అవి సెట్ చేశాను. అవి కూడా ఇలానే జ్యువెలరీ బాక్స్లో పడేస్తూ ఉంటే ఒకటి నల్లగా ఒకటి పాడైపోయినా మిగతాయి కూడా సేమ్ అలానే పాడైపోతాయండి. బాగున్నది కూడా పాడైపోతుంది. అందుకనే ఇంకా ఇలా విడివిడిగా సెట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి పాపిడి బిళ్ళ. నెక్స్ట్ ఇంకో చిన్న కట్ చేసుకున్న పెట్టుకున్నాను పాపిడి బిళ్ళను. నెక్స్ట్ మనకి శారీ పిన్స్ ఉంటాయి కదా, ఈ శారీ పిన్స్ కూడా పడేస్తూ ఉంటాము. ఇలా నాకు ఖాళీ ఉన్న స్పేస్ ఉందని ఒకటి పెట్టుకున్నాను, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్ అండి. మనం చంపసవరాలు మనం బాక్స్లో వేసామంటే మొత్తం చిక్కు పడిపోతుంది. ఇది ఫంక్షన్కి తీసి పెట్టుకోవాలంటే వీటికి హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది. అందుకనే దీనికోసం మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా, బాక్స్ కట్ చేసుకున్నాము. అది వచ్చేసి కింద పార్ట్ ఉంది కదండి, కింద పార్ట్ని తీసుకున్నాను. రౌండ్ కట్ చేసుకొని కింద పార్ట్కి హోల్ పెట్టేసుకొని వన్ సైడ్ వచ్చేసి కొక్కెం ఉంటుంది కదా చంపసవరాలకి, ఇంకో సైడ్ పెట్టడానికి అవ్వదని ఇంక ఇలా నేను దారంతో ముడేసేసాను. మీరు వచ్చేసి అక్కడ పిన్ను పెట్టుకోవచ్చు.
లేదు అనుకుంటే ఇలా దారంతో కట్ చేసుకొని పెట్టేసుకుంటే చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మనం ఎప్పుడైనా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా ఉంటే చిక్కులు పడకుండా నీట్గా ఉంటాయి చంప సవరాలు అనేది. నెక్స్ట్ ఇంకో బాక్స్ వచ్చి మళ్ళీ కింద పార్ట్ తీసుకున్నానండి. కింద పార్ట్తో వచ్చేసి మనకి సైడ్ చుట్టూ ఉంటుంది కదా మనం కట్ చేసుకున్నది బాక్స్ పైన వచ్చేసి అది తీసుకున్నాను. ఆ రింగు రింగ్ తీసుకొని కింద స్టిక్కర్ పెట్టేసుకున్నాను. మీరు డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర డబల్ టేప్ లేదని స్టిక్కర్ వేశాను. ఇలా స్టిక్కర్ వేసేసుకొని పిల్లల హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, హెయిర్ బ్యాండ్స్ ఇలా వేసుకున్నాను. తీయడానికి పెట్టడానికి ఈజీగా ఉంటుంది వాళ్ళకి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.